మంచి ప్రణాళికతో.
శీతాకాలం ప్రారంభంలో Bhupalpally ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రభుత్వ హాస్టల్ విద్యార్థులు చలిలో ఇబ్బంది పడకుండా భూపాలపల్లి జంగేడు ఎస్సీ బాలుర వసతి గృహంలో విద్యార్థులకు బ్లాంకెట్లు, స్వెటర్లు పంపిణీ చేశారు. జిల్లా అదనపు కలెక్టర్ విజయలక్ష్మితో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ హాస్టల్స్లో చదువుకుంటున్న విద్యార్థులకు సౌకర్యాలు కల్పించడం సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వ లక్ష్యమే, విద్యార్థులు కష్టపడి ఉన్నత స్థానాలను సాధించాలని సూచించారు.
మందిని ఉపాధ్యాయ పోస్టులుగా నియమించి ఈ రాష్ట్రంలో యాభై ఎనిమిది వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి విద్యకు ప్రాధాన్యతనివ్వడం జరుగుతుంది. అందులో భాగంగా చదువుకునేటువంటి విద్యార్థులకు కూడా హాస్టల్లో ఉన్నటువంటి వారికి మీకు దుప్పట్ల పంపిణీ, ఇంకేమన్నా ఈ హాస్టల్లో ఇబ్బందులున్నా మీకు సమస్య పరిష్కారం చేసే కొరకు మేము కూడా స్థానికంగా మేము ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ జంగేడు గ్రామ మాజీ సర్పంచ్గా పనిచేసినటువంటి మా కొమరన్న చెప్తున్నాడు, వాష్రూమ్స్ లేవని. ఉన్నాయా? Any problem? ఏమి లేదా? మీ కూర్చున్న ప్లేసు మీకు సీసీ అవసరం లేదా? ఓకే, కనుక వాష్రూమ్స్ కూడా నేను ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏఈని పంపిస్తాం. ఏమన్నా ఫండ్స్ అవసరం ఉంటే మీకు వాష్రూమ్స్ కూడా రిపేర్ చేయించి ఇక్కడ సీసీ కూడా మీ కూర్చున్న ప్లేస్లో నైట్ స్టడీ అవర్స్లో, సమ్మర్లో కానీ, ఇప్పుడు చలికాలం అంటే ఇబ్బంది అవుతుంది, మీకు స్టడీ అవర్స్ కొరకు మంచిగా సీసీ వేసే ఏర్పాటు కొరకు కూడా నేను చేస్తాం. డోర్స్, విండోస్ కానీ, అదేవిధంగా ఫ్లోరింగ్ కానీ ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే దీనికి రిపేర్కు కలెక్టర్తో మాట్లాడి డిఎంఎఫ్టీలో పెట్టి మీకు మంజూరు ఇప్పిస్తాను. ఈ